Red salute Nageswararao గారికి, రెడ్ సల్యూట్ కామ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారికి, రెడ్ సల్యూట్ కామ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారికి. డౌన్.
కామర్స్, దయచేసి ఎక్కడ కామర్స్ అక్కడే ఉండండి. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సిపిఐ శత జయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో అనేక ప్రజా పోరాటాలకి నాయకత్వం వహించినటువంటి మనందరి స్ఫూర్తి ప్రదాత.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
100 సంవత్సరాల సందర్భంగా ఇక్కడ మన పైలాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పతాకాన్ని కమ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారు ఆవిష్కరిస్తారు.
రెడ్ సల్యూట్ కామ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారికి, రెడ్ సల్యూట్ కామ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారికి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
కామ్రేడ్స్ అందరూ కూడా మన
మన పెద్దలు, ప్రీతమ నాయకులు పువ్వాడ నాగేశ్వరరావు గారు, ఇంకా వేదిక పైన ఉన్న ప్రతి నాయకులు, ఈ 100వ సంవత్సర వేడుకలకు, సంబరాలకు హాజరైనటువంటి ఖమ్మం జిల్లా నలుమూల నుంచి హాజరైనటువంటి మన ముఖ్య కార్యకర్తలు అందరికీ ముందుగా కమ్యూనిస్ట్ పార్టీ 100వ సంవత్సర పేరుతో అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఖచ్చితంగా 99 ఏళ్లు పూర్తయి కమ్యూనిస్ట్ పార్టీ 100వ సంవత్సరంలో అడుగు పెట్టినటువంటి రోజు ఈ రోజు. మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. భారతదేశం లాంటి విశాల దేశంలో, భారతదేశం లాంటి బహుళ సంస్కృతి, బహుళ జాతులు, బహుళ ప్రాంతాలు, బహుళ భాషలు, బహుళ మతాలు, బహుళ కులాలు కలిగినటువంటి భారతదేశంలో 100 సంవత్సరాలు జీవించగలిగినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ కాకుండా మరి ఏ పార్టీ అయినా ఉందా, ఉంటుందా అని నేను మిమ్మల్ని అందరినీ ఎవరికైనా ప్రశ్నించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. నువ్వు కాన్పూర్లో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, ఖమ్మంలో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, కేరళలో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఈ దేశంలో ఎర్ర జెండా కనపడనటువంటి రాష్ట్రం కానీ ప్రాంతం కానీ లేదు అని చెప్పి నేను సగర్వంగా సవినయంగా మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. నేను అడుగుతున్న ఈ పార్టీలు, మిగిలిన పార్టీలు ఏ పార్టీ ఎక్కడెక్కడ ఉందో ఒకసారి చూసుకోవాలి. మేము చాలా పెద్ద పార్టీలు అని చెప్తా ఉంటారు. మన పార్టీతో పాటే ఆర్ఎస్ఎస్ అప్పుడు పుట్టింది. ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం ఏంటి, కమ్యూనిస్ట్ పార్టీ భావజాలం ఏంటి, ఒక్కసారి మనం పార్టీల వారిగా ఆలోచన చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ పుట్టింది సమాజంలో అన్నదమ్ముల్లాగా మనుషులందరూ ఒక్కటిగా ఉన్నటువంటి ఈ సమాజాన్ని ముక్క చెక్కలు చేసి మతం పేరుతో ఎలాగైనా సరే ముస్లిం, హిందువులు, క్రిస్టియన్ల మధ్య తగులు పెట్టి వాళ్ళ రక్తంతో, ఆ రక్తంతో పట్టాభిషేకం చేసుకునే పద్ధతుల్లో హిందూ పేరు పెట్టి ఆ విధంగా అధికారం కోసం ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పుట్టింది ఆర్ఎస్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నో డౌట్ అప్పట్లో కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం కోసం ఆ రోజుల్లో సంస్థ అది. అందులో మనం కూడా 1940 ఆ ప్రాంతం వరకు కమ్యూనిస్టులు కూడా ఉన్నాం. ఎందువల్లంటే మన మీద నిషేధం ఉంది. 1925లో మన పార్టీ పుట్టినా మన పార్టీ పైన నిషేధం ఉంది కాబట్టి కాంగ్రెస్ అనే సంస్థలో అందరూ ఉండి ఆనాడు మన పెద్దలందరూ కూడా ఉండి స్వాతంత్రం కోసం పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలతో కూడినటువంటి ఆనాడు కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ వేరు, ఇప్పుడున్న కాంగ్రెస్ వేరు అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఆ కాంగ్రెస్లో మనందరం ఉండబట్టి, ఆ కాంగ్రెస్లో ఉండే మనం ఈ సంపూర్ణ స్వాతంత్రం స్వరాజ్యం కావాలని నినదించినటువంటి మొట్టమొదటి పార్టీ అందులో ఉండి కూడా కమ్యూనిస్టులే, కమ్యూనిస్ట్ పార్టీయే. అందువలన కాంగ్రెస్కి దాని సిద్ధాంతం ఏంటి, మన సిద్ధాంతం ఏంటి? బీజేపీ వారిదేమో మతం, కాంగ్రెస్ వారిదేమో టాటాలు, బిర్లాలు, మఫత్లా సింగానియాలు, లేకపోతే ఇప్పుడు అంబానీలు, అదానీలు, పేర్లు అప్పుడప్పుడు ఘర్షణ పడతా ఉంటారు. కాంగ్రెస్ అదాని నీ మనిషా నా మనిషా అని. కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా వాళ్ళ సిద్ధాంతం పేదవాళ్ళ సిద్ధాంతం కాదు, వాళ్ళ సిద్ధాంతం పెట్టుబడిదారుల సిద్ధాంతం. గుండె మీద చేసుకుని చెప్పమనండి. కమ్యూనిస్టులుగా మనం ఏం చెప్తామంటే, మా పార్టీ పుట్టింది పేదవాడి కోసం, మా పార్టీ పుట్టింది కార్మికుడి కోసం, మీరెవరి కోసం పుట్టారని అడిగితే వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా చెప్తారు, మేము పుట్టింది సమానత్వంగా కావాలంటే పెట్టుబడిదారులు ఉండాల్సిందే, టాటా బిర్లాలు ఉండాల్సిందే అని చెప్పి చెప్తారు వాళ్ళు. నేనంటున్నా చెప్పమనండి, పెట్టుబడిదారీ విధానం మేము కోరట్లేదు, మేము కార్మిక వర్గం కోసమే మా పార్టీ ఉందని చెప్పమనండి గుండె మీద చేసుకుని. కాంగ్రెస్ చెప్పదు, బీఆర్ఎస్ చెప్పదు, బీజేపీ చెప్పదు, టీడీపీ చెప్పదు, ఏ పార్టీ అయినా సరే పేదల కోసం పుట్టామని చెప్పినటువంటి పార్టీ ఒక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ మినహా మరే పార్టీ ఈ దేశంలో లేదు. ఇదే సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశ చరిత్ర, కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర, ఈ రెండు పెనవేసుకుపోయినటువంటి చరిత్ర ఇది. కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా భారతదేశ చరిత్ర ఉంటుందా? ఇవాళ ఒక ప్రశ్న ఉద్భవిస్తా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర లేకుండా భారతదేశ చరిత్ర లేదు. కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి ఏ చట్టం కూడా పుట్టలేదు.
ఆనాడు దున్నేవాడికే భూమి పేరుతో మన తెలంగాణలో దాదాపు 4,500 మంది ప్రాణాలు అర్పణ చేశారు. అలాగే పున్నప్ర వాయలార్, ఇంకా అనేక ప్రాంతాల్లో తెబాగా, ఇంకా అనేక అనేక ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క విప్లవాలు నడిపినటువంటి చరిత్ర ఎవరిదయా అంటే కమ్యూనిస్టులదే. విప్లవాలు నడిపారు. ఎవరైనా ఒక్క కాంగ్రెస్ వాళ్ళైనా ఆ రోజుల్లో జైలుకెళ్ళి ఉండొచ్చు. ప్రాణాలు బలి తీసుకున్న వాళ్ళు ఎవరన్నా కమ్యూనిస్టులు మినహా మరి ఎవరైనా ఉన్నారా? ఒకసారి చరిత్రలోకి వెళ్ళండి. అందువలన విప్లవం అంటే గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ. పోరాటం అంటే గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ. ధైర్యం అంటే గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ. త్యాగం అంటే గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ. ఈ సమాజం కోసం ప్రాణాలు అర్పణ చేసేటువంటి వీరుల్ని కన్నటువంటి పార్టీ ఏదన్నా ఎవరయ్యా అంటే అది కమ్యూనిస్ట్ పార్టీ. చేగువేరా మనవాడే, ప్రపంచ విప్లవ నాయకుడు భగత్ సింగ్ మనవాడే, రాజగురు సుఖదేవులు మనవాళ్లే. అదేవిధంగా మనం ఈరోజు ప్రతిరోజు ఇప్పుడే దండేసి వచ్చాం, గిరిప్రసాద్ గారు మనవాడే, చాకలి ఐలమ్మ మన నాయకురాలే, దొడ్డి కొమరయ్య మన నాయకుడే, రావి నారాయణ రెడ్డి మన నాయకుడే, కొమరయ్య గారు మన నాయకుడే, శేషగిరిరావు గారు మన నాయకుడే, సర్వదేవభట్ల రామనాథన్ గారు మన నాయకుడే, మగ్దు మొహిద్దీన్ గారు మన నాయకుడే, బద్దం ఎల్లారెడ్డి గారు మన నాయకుడే. ఈ తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ప్రతి అణువులో కూడా తమ త్యాగాలతో నింపి తెలంగాణని త్యాగాల తెలంగాణ మార్చిన ప్రతి ఒక్కడు కూడా ఎవరంటే వాళ్ళందరూ కూడా కమ్యూనిస్టులే. ఇది కమ్యూనిస్టుల చరిత్ర. అది భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ ఇది కమ్యూనిస్టుల చరిత్ర. అందువలన చాలామంది మన పార్టీని అపహాస్యం చేస్తూ ఉంటారు. సిగ్గు ఎగ్గు లేని వాళ్ళు అపహాస్యం చేస్తారు. ఏమైనా అపహాస్యం చేస్తారు? మీ పార్టీకి సీట్లు లేవు, మీ పార్టీకి ఓట్లు లేవు. మన ఎవరో సినిమా డైరెక్టర్ చెప్తున్నాడు, సినిమా రచయిత మన పరుచూరి గోపాలకృష్ణ, మీ పార్టీకి ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు కదంటే, మా పార్టీకి ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నా 100 మందికి ధీటు మా పార్టీ అని చెప్పి పరుచూరి గోపాలకృష్ణ చెప్తున్నాడు. నేను అంటున్నాను, కమ్యూనిస్ట్ పార్టీగా మీరు అధికారంలో రావచ్చు, మీరు వేరే పార్టీ వాళ్ళు ఎలా వచ్చారు? నువ్వు ఇవాళ ఉన్న పార్టీ ఏది, నిన్న ఉన్న పార్టీ ఏమిటి, మొన్నున్న పార్టీ ఏమిటి, అంతకుముందున్న పార్టీ ఏమిటి? రోజుకొక పార్టీ మారినటువంటి నీతి రీతి లేనటువంటి వాళ్ళు, విధానాలు లేనటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీని వాళ్ళు.